Khairatabad పెద్ద గణేశుడి పనులు తొంభై శాతం పూర్తి అయిపోయినాయి. కేవలం రంగులు మాత్రమే మిగిలిపోయి ఉన్నాయి. ఇప్పుడు విగ్రహానికి సంబంధించి మొత్తం మట్టి వర్క్ కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. దాని మీద స్మూత్నెస్ కూడా తీసుకొచ్చేసిర్రు కళాకారులు. కళాకారులు అందరూ కూడా ఇప్పుడు ఇంకా వర్క్ చేస్తున్నారు. ఇంకా కేవలం మిగిలిపోయిందంటే కే మనకు కలర్ పనులు మాత్రమే ఉన్నాయి. యాక్చువల్గా ఇవాళ స్టార్ట్ కావాల్సిన కలర్ పనులు ఇంకా కాలేదు. మనకు ఇరవై రెండు తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పారు. దాదాపు మట్టి పనుల స్మూత్నెస్ అంతా కూడా అయిపోయింది. ఇంకా రేపో ఎల్లుండో కలర్ పనులు కూడా స్టార్ట్ చేస్తారు కార్మికులు. అక్కడ మనం చూస్తున్నాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో వాళ్ళు స్మూత్నెస్ వర్క్లు అయితే చేస్తున్నారు, మనం గమనించవచ్చు. ఖైరతాబాద్లో గణేషుని ఏర్పాటు చేసి డెబ్బై ఏళ్ళు అవుతుంది. ఈ సందర్భంగా డెబ్బై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. ఇది కూడా శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి. ఈసారి కాన్సెప్ట్ ఏంటంటే గణపతి విగ్రహము మొత్తం డెబ్బై అడుగులు ఉంటుంది. పైన ఏడు తలల పాము ఉంటుంది. అట్లాగే మొత్తం డెబ్బై అడుగుల విగ్రహము. స్వామివారికి ఏడు ముఖాలు, పద్నాలుగు చేతులు వస్తాయి. ఇక విగ్రహానికి సంబంధించి రంగుల పనులు మాత్రమే మిగిలిపోయి ఉన్నాయి కాబట్టి ఈ ఫినిషింగ్ వర్క్ అంతా చాలా స్పీడ్గా చేస్తున్నారు కళాకారులు. ఇప్పుడు మనం అక్కడ ఉదర భాగంలో చూడొచ్చు, అక్కడ స్వామివారి నడుముకు మొత్తం ఆభరణాలు వస్తున్నాయి. వాటి మీద డిజైన్ అంతా కూడా ఫినిషింగ్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ పెద్ద గణేశుడికి ఈ రూపం తీసుకురావడానికి సుమారు రెండు నెలల టైం పట్టింది. పిల్లర్లు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి జాలి వర్కు, తర్వాత మట్టి వర్కు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న ఈ రూపానికి తీసుకొచ్చిర్రు కళాకారులు, శిల్పులు వీళ్ళందరూ కూడా. ఇంకా వర్క్ అంతా జరుగుతున్నది కాబట్టి కర్రలన్నీ అడ్డమున్నాయి మనకు. స్వామివారి రూపం ఇంకా స్పష్టంగా కనబడతలేదు. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇంకా మనకు అద్భుతంగా కనబడుతుంది విగ్రహము. ఇప్పుడు ఇప్పటికైతే మనం గమనించవచ్చు, ఇటు రైట్ సైడు తర్వాత లెఫ్ట్ సైడు మొత్తం మూడు మూడు తలలు చొప్పున అవి ఆరు తలలు, ప్లస్ మధ్యలో ప్రధానమైన స్వామివారి శిరస్సు తొండంతో మనకు అది కూడా మనం గమనించవచ్చు, కంప్లీట్ అయిపోయింది. అట్లా మనకు ఇంకా వెనకాల ఉన్న పద్నాలుగు చేతులల్లా ఆరారు చేతులల్లానేమో ఆయుధాలు, తర్వాత గ్రంథాలు ఇట్లా వస్తాయి. అదేవిధంగా మిగతా రెండు చేతులు అంటే మనకు ముందు వైపు ఉండే ప్రధానమైన రెండు చేతులల్లా స్వామివారికి ఒకటి అభయహస్తం ఉంటుంది, ఇంకోటి చేతులనేమో లడ్డు ఉంటుంది. అసలు కళాకారుల పనితనం చూస్తే మనం అబ్బురపడతాం. ఎట్లుందంటే చూడొచ్చు మనం పంచె దగ్గర నుంచి కూడా అంచు, తర్వాత ఆభరణాలలో ఉన్న డిజైను అంతా కూడా చాలా డీటెయిలింగ్గా చాలా అద్భుతంగా కళాకారులు తీర్చిదిద్దుతున్నారు. ఇంకా రంగులు వేసిన తర్వాతనైతే మనకు చాలా అద్భుతంగా కనబడుతుంది విగ్రహము. ఇంకా మూషికంకు ఫినిషింగ్ వర్క్ చేయాల్సి ఉన్నది. అంటే స్మూత్నెస్ అంతా తీసుకొచ్చారు, కాకపోతే మూషికానికి సంబంధించి ఫినిషింగ్ వర్క్ అంతా పూర్తి చేసారు, కానీ దాంట్లో ఇంకా డీటెయిలింగ్ అనేది రావాల్సి ఉంది. బడా గణేశుడి దిగువ భాగంలో రాహుకేతువులు ఈ విగ్రహాలు కంప్లీట్ అయిపోయినాయి. ఈసారి ఖైరతాబాద్ గణేశుడి మండపం దగ్గర ప్రత్యేక ఆకర్షణ అని మనం చెప్పుకున్నాం కదా, అయోధ్య బాలరాముడి విగ్రహము, ఇది కూడా ఫినిషింగ్ వర్క్ జరుగుతున్నది. ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. సేమ్ మనకు అయోధ్యలో ఎట్లయితే ఉంటుందో బాలరాముడి విగ్రహము, ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా రూపొందిస్తున్నారు కళాకారులు. మనం ఇప్పుడు చూడొచ్చు స్వామివారి రూపము, బాలరాముడి విగ్రహము ఎట్లా తయారు చేస్తున్నారో. ఇట్లా ఈ డిజైన్ అంతా కూడా విడిగా తయారు చేసి పీఠానికి అటాచ్ చేస్తారు. స్పెషల్గా తయారు చేసిన డిజైన్స్ ఏవైనా కానీ ఇట్లా విడిగా తయారు చేసి అటాచ్ చేయడమే ఉంటుంది. చూడొచ్చు మనం స్వామివారి పంచ కూడా ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిర్రో. తర్వాత కడాలు, ఆభరణాలు చాలా సూపర్ తయారు చేసిర్రు. ఈసారి స్పెషల్ అట్రాక్షన్ మనకు ఖైరతాబాద్ గణేష్ మండపంలో బలరాముడి విగ్రహం. ఇక్కడ కొంతమంది కళాకారులు ఈ విడిభాగాలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మళ్ళీ ప్రధానమైన విగ్రహానికి అటాచ్ చేస్తుంటారు అన్నట్టు. ఇక్కడ రైట్ సైడ్ ఉపమంటపంలో మనకు శ్రీనివాస కళ్యాణ ఘట్టం వస్తున్నది. శ్రీనివాసుడు, పద్మావతి అమ్మవారు ఇట్లా కళ్యాణ ఘట్టము. విగ్రహాల పని అంతా కంప్లీట్ అయిపోయింది. కేవలం మనకి ఇక్కడ రంగుల పని అయిపోతే ఇంకా విగ్రహాల పని అంతా కంప్లీట్ అయినట్టే. మండపానికి సంబంధించిన ఫినిషింగ్ వర్క్ చేస్తున్నారు. విగ్రహానికి సంబంధించి మొత్తం ఫినిషింగ్ వర్క్ అంతా నడుస్తున్నది ఇప్పుడు. ఈసారి స్పెషల్ అట్రాక్షన్ అంటే మనకు బాలరాముడి విగ్రహమే. ఇట్లా మనకు ప్రధానమైన గణేశుడి విగ్రహ మంటపానికి ఇటు లెఫ్ట్ సైడు శివపార్వతుల కళ్యాణ ఘట్టం వస్తున్నది. శివుడు, పార్వతి, విష్ణుమూర్తి ఇట్లా డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. ఇంకా రంగుల పని అయితే ఇవి కూడా మొత్తం మనకు చాలా అద్భుతంగా కనబడతాయి. ఇట్లా విగ్రహానికి సంబంధించి ఆభరణాలు కూడా చాలా డీటెయిలింగ్ వచ్చినాయి. సో మనం గమనించవచ్చు ఇటు నుంచి ఇట్లా పార్వతీ అమ్మవారికి సంబంధించి కిరీటము, నగలు, తర్వాత పూలదండ, చేతికి ఉంగరాలు, తర్వాత అమ్మవారి శారీ మీద కూడా అంచు చాలా డీటెయిలింగ్గా వచ్చినాయి నగలు. మళ్ళీ ఇటువైపు చూసుకుంటే మధ్యలో విష్ణుమూర్తి చాలా చాలా డీటెయిలింగ్గా డిజైన్ చేసిర్రు. నగలు, తర్వాత కిరీటము, విష్ణు చక్రం ఇది విడిగా తయారు చేసి అటాచ్ చేసిర్రు. మనం నిన్న చూసినాం కదా ఒక వీడియోలో, ఇదన్నమాట అదే చక్రము. తర్వాత ఇటు శివుడు, శివుడి విగ్రహం కూడా చాలా ఆకర్షణీయంగా డీటెయిల్గా కనబడుతున్నది. పాము, తర్వాత రుద్రాక్షమాల, ఇట్లా చాలా డీటెయిల్గా ఉంది. పులి చర్మము, ఇట్లా ఈ విగ్రహాలన్నీ కూడా రంగులన్నీ వేసిన తర్వాత ఇంకా మనకు చాలా ప్రత్యేకంగా ఆకర్షణగా కనబడతాయి. ఉపమంటపాలు కూడా చాలా ఇప్పుడు మనకు ఉత్సవాలలో చాలా కీలకం. బాలరాముడికి సంబంధించిన ఫినిషింగ్ వర్క్ చాలా డీటెయిల్గా జరుగుతున్నది, ఒకసారి చూద్దాము. ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకు అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. సేమ్ మనకు అయోధ్యలో ఎట్లయితే విగ్రహం ఉంటుందో అదే రూపంలో ఇక్కడ కూడా ఆవిష్కరిస్తున్నారు. ఇట్లా రాములవారి ఆభరణాలు, తర్వాత ధనస్సు, మళ్ళీ ఆ చేతిలో విల్లు, ఇట్లా ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్కటిగా ఆవిష్కరిస్తున్నారు.
మనకు ప- వెనకాల భాగంలో ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్లో పైన అమ్మవారు ఉన్నారు, ఆ, లక్ష్మీదేవత. మధ్య భాగంలో ఆర్చ్ మధ్య భాగంలో లక్ష్మీదేవత వచ్చారు. తర్వాత ఇటు చుట్టూ ఇటువైపు అటువైపు ఆర్చ్ మీద మనకు దశావతారాలన్నీ వస్తుంటాయి. ఆ పనులన్నీ ఇంకా జరగాల్సింది. ఆల్రెడీ కొన్ని అవతారాలు వచ్చినాయి. అట్లా ఆర్చ్ మీద దశావతారాలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ కొంతమంది కళాకారులు చేస్తున్న వర్క్ గమనించవచ్చు. వీళ్ళంతా కూడా ఈ నగలు, తర్వాత ఇతరత్ర విడి భాగాలు, ఆయుధాలు, వీటికి సంబంధించిన వర్క్ అంతా కూడా ఇట్లా విడిగా తయారు చేస్తుంటారు. ఆ మట్టి అంతా కూడా ఇట్లా పోతలలో పెట్టేసి ఆ అచ్చు తీస్తారు. అచ్చు తీసిన తర్వాత ఇట్లా మనకు సైడ్ మనం గమనించవచ్చు, అక్కడ చూస్తున్నాం కదా, అట్లా తయారైతాయి. వాటిని విడిగా మళ్ళీ అక్కడ విగ్రహాలకు అటాచ్ చేస్తుంటారు అన్నట్టు. డిజైన్స్, తర్వాత ఆయుధాలు, ఆభరణాలు అవన్నీ కూడా ఇట్లా విడిగా తయారు చేసి అటాచ్ చేస్తారు. ఇట్లా మనకు ఖైరతాబాద్ గణేశుడు, తర్వాత ఉపమంటపాలు, బాలరాముడి విగ్రహము, అదేవిధంగా మనకు రాహుకేతు విగ్రహాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కేవలము వాటికి సంబంధించి ఆభరణాలు అటాచ్ చేయడము, తర్వాత వాటికి రంగులు వేయడము, ఇవన్నీ కూడా కేవలం కొన్ని పనులు మాత్రమే మిగిలిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఇంకొక పది రోజుల్లో కంప్లీట్ చేసేసి పండుగకు ఒక రెండు రోజులు మూడు రోజుల ముందునే మనకు విగ్రహాన్ని అంతా కూడా కంప్లీట్ చేసేసి పూజకు సిద్ధం చేస్తారు. ఇంకా మనం అప్డేట్స్ తెలుసుకుందాం. రంగులు వేసేటప్పుడు కూడా మనం స్పెషల్ వీడియోస్ పెడదాము. ఇట్లా ఖైరతాబాద్ గణేశుడి దగ్గర ప్రధాన విగ్రహము, తర్వాత అదేవిధంగా ఉపమంటపాలు, రాహుకేతువులు, బాలరాముడు, మూషికము, ఇట్లా ప్రతి అంశం కూడా మనకు కళ్ళకు కట్టినట్టుగా వివరించే విధంగా విగ్రహాలన్నీ కూడా రెడీ చేసి పెట్టారు. వాటికి ఫినిషింగ్ వర్క్ అయిపోయింది. అట్లాగే కొన్ని ఆభరణాలు కావచ్చు, స్పెషల్ డిజైన్స్ కావచ్చు, ఇట్లాంటి అన్నీ కూడా మనకు విడిగా తయారు చేసి అటాచ్ చేస్తున్నారు. ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ అవంతా ఆ పనులన్నీ కూడా ఆరాల్సి ఉంటాయి. తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ మనకు రంగుల పని స్టార్ట్ చేస్తారు. ఇంకొక రెండు రోజులు పడుతుంది రంగుల పనులు స్టార్ట్ చేయడానికి. అట్లాగే ఒక పది రోజుల పాటు రంగుల పనులే కొనసాగుతూ ఉంటాయి. మనకు సెప్టెంబర్ ఏడో తారీఖు నాడు వినాయక చవితి కాబట్టి నాలుగో తారీఖు వరకు లేదా ఐదు తారీఖు వరకు మొత్తం విగ్రహాన్ని ఇంకా పూజకు సిద్ధం చేసి పెడతారు. ఇంకా మనం ఈ రంగుల పనులకు సంబంధించిన అప్డేట్స్ కూడా మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.